మాది కాకినాడ జిల్లా అండి, జగ్గంపేట నియోజకవర్గం నుండి. మా యొక్క జగ్గంపేట నియోజకవర్గంలో డ్వాక్రా యానిమేటర్లుగా మేము గత 20 సంవత్సరాలుగా మేము ఈ విధులు చేయడం జరుగుతుందండి. అయితే మరి మాకైతే మేము ఏ ప్రభుత్వం వచ్చినా కానీ మేము ప్రభుత్వానికి అనుసంధానంగానే ప్రతి ఒక్క విధులను మేము నిర్వహించడం జరిగేదండి. మరి మాకైతే గతంలో మేము జాయిన్ అయినప్పుడు అయితే ఏ ప్రభుత్వం కూడా మమ్మల్ని జాయిన్ చేయలేదండి. ప్రజలే మమ్మల్ని వారి ఇష్ట ప్రకారంగా మమ్మల్ని జాయిన్ చేసుకున్నారండి. జాయిన్ చేసుకున్నప్పుడు మాకు ఎటువంటి యొక్క జీతం కూడా లేదు. మాకు 250 రూపాయలు సేవా రుసుము కింద వచ్చి బుక్స్ రాస్తున్నారు కనుక మీకు 250 రూపాయలు ఇస్తామని చెప్పి మమ్మల్ని పెట్టుకొని ఈ గ్రూప్ సభ్యులే పెట్టుకొని మమ్మల్ని వినియోగించుకోవడం జరిగేదండి. మరి కాకపోతే ఏమైందంటే ఇప్పుడు మేము అలా చేయగా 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 మాకు శాలరీ అంటూ రిలీజ్ చేయడం జరిగిందండి. మరి ఇప్పుడు 8,000 రూపాయలు శాలరీ ఇవ్వడం జరుగుతుందండి. అయితే మేము ఆ 8,000 రూపాయలకే మేము ఈ సేవలు అందించడం జరుగుతుందండి. మరి గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ అంటే మొత్తం ఎవరైతే పేదలుగా ఉన్నారో వారందరినీ గుర్తించి వారిని గ్రూపులుగా ఏర్పాటు చేసి వారి యొక్క ఆదాయాన్ని పెంపొందించుకునే అనేకమైన పథకాలను ప్రజల్లోకి తీసుకుని వెళ్ళే జాబ్ అండి మాది. ఈ క్రమంలో మరి మన యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఈ ప్రభుత్వంలో నుంచి సపోర్ట్ చేస్తున్నారు, ఆ విధుల్లో చేశారు కాబట్టి మీరు వైఎస్ఆర్ పార్టీ ఉన్నప్పుడు అలా చేశారు, ఇప్పుడు మిమ్మల్ని తొలగించేస్తున్నాము, మా పార్టీ తరపు నుంచి చేసిన మా నాయకుల యొక్క కుటుంబాల్లో ఉన్న వాళ్ళని మేము మీ వంతు మేము వారికి జాబులు ఇస్తున్నాము, మీ ఉద్యోగాలు ఇచ్చేస్తున్నాము, మీరు ఇంతవరకు చేశారు కాబట్టి మీరు ఖాళీగా ఉండండి, మా ఇష్ట ప్రకారంగా చేస్తున్నామని చెప్పి రాజకీయ నాయకులు వారి యొక్క ఇష్ట ప్రకారంగా వారికి నచ్చిన వారిని ఈ విధుల్లోనికి తీసుకోవడం జరిగిందండి. మేము ప్రతి ఒక్క నాయకుల దగ్గరికి వెళ్ళి మేము కాళ్ళు పెట్టుకున్నామండి, ఏడ్చామండి. మమ్మల్ని ఎవరూ కూడా పట్టించుకోలేదండి. మరి పట్టించుకోలేని మా ఊరు నాయకులందరి దగ్గరికి వెళ్ళామండి, టీడీపీ కార్యకర్తలందరి దగ్గరికి వెళ్ళి అడిగామండి. మరి వారెవరో ఎమ్మెల్యే గారి దగ్గరికి కూడా వెళ్ళామండి, 4-5 సార్లు వెళ్ళామండి. మరి వెళ్ళినా కానీ మేము మన ప్రభుత్వానికి అనుకూలంగానే చేస్తాం సారు, మేము ఏం చేసినా కానీ మేము ప్రజలకే ఏ ప్రభుత్వం వచ్చినా మేము జాబ్ చేసేది ఈ పేదరిక నిర్మూలన సంస్థలో మేము చేస్తున్నాం కాబట్టి ప్రతి పేదవాళ్ళకి మేము అందించే సేవలన్నీ అందిస్తామండి అని చెప్పామండి. అయినా కానీ వారు నాయకుల ప్రకారంగానే జరుగుతుంది కానీ మా ఇష్టం కాదని చెప్పడం జరిగిందండి. నాయకుల దగ్గర కూడా వెళ్ళినా కానీ వారు కూడా అదే మాట అన్నారు, మా ఇష్ట ప్రకారంగా పెట్టుకుంటాము అనేసి. ఉద్యోగాన్ని కూడా ఉద్యోగంలా చూడలేదండి. ఈ 20 సంవత్సరాలు బానిసలుగా మేము చేసినా కానీ మా పనిని గుర్తించలేదండి. మరి ముఖ్యంగాను అందుకని మాకు చాలా బాధాకరంగా ఉన్నదండి. ఈ ప్రభుత్వం కాకపోతే ఇంకో ప్రభుత్వం వచ్చినప్పుడు మీరు చేసుకుంటారు, అందాక మీరు తప్పుకోండి అంటున్నారండి. ఇప్పుడు మేము 20 సంవత్సరాల నుంచి ఇదే ఆధారం చేసుకొని మేము ఏ జాబు చూసుకోలేదండి. మరి మేము ఇక్కడతోటి ఉండిపోయామండి. మా పిల్లలు కూడా మధ్యలో ఉండిపోయారండి. మరి పిల్లల చదువులు మా యొక్క పరిస్థితులు కూడా మధ్యలో ఉండిపోయినాయండి. మా వయసు చూస్తే అయిపోయిందండి. ఇప్పుడు మీరు వేరే ఉద్యోగాలు చూసుకోండి అంటున్నారు. మాకు ఎవరు ఉద్యోగాలు ఇస్తారండి? మేము 20 సంవత్సరాల నుంచి ఇందులోనే మేము ఉన్నాం కనుక మాకు ఇదే అలవాటు కనుక మేము ఇదే చేస్తామంటున్నామండి. వారు మా మాట అంగీకరించలేదు కనుక మేము కోర్టుని ఆశ్రయించామండి, హైకోర్టుని. హైకోర్టు వారు కూడా మరి వీరిని విధుల్లో తీసుకోవాలనేసి అంటుంటే మేము పీడీ గారికి వీళ్ళందరికీ మేము లెటర్లు ఇచ్చినా కానీ ఎవరు స్పందించలేదండి. మరి ఆఖరిగా ఇంకో కలెక్టర్ గారి దగ్గర ఆశ్రయించామండి. మరి ఈరోజు మరి ఈ యొక్క ఏమైతే మాకు వస్తుందని ఆ పిలుపు కోసం ఎదురు చూస్తున్నామండి. మరి మాకు మీ అందరూ కలిపి న్యాయం చేయవలసి.